ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ముప్పైవ తారీఖు లగాయతు జూలై ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో కుజగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు గురువు, మిథున రాశి యందు రవి శుక్రుల యొక్క సంచారము, karkataka rasi యందు బుధుడు, అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. మీనమందు రాహు సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో చంద్రుడు మేషం, మీనం, వృషభం, మిథున రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా karkataka rasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి లాభస్థానమందు ఉన్నటువంటి గురువు, లాభస్థానంలో సంచరించేటువంటి చంద్రుడు, ఈ రెండు గ్రహాలు మాత్రమే అనుకూలమైనటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. జన్మబుధుడు కానీ, వ్యయంలో ఉన్నటువంటి శుక్ర రవులు కానీ, దశమంలో ఉండే కుజుడు, అష్టమ శనేశ్వరుడు, తృతీయ కేతువు, ఇలా ఏ విధంగా చూసుకున్నప్పటికీ గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. చంద్రుడు కూడా కేవలం వారంలో రెండున్నర రోజులు మాత్రమే ఆయన అనుకూలంగా ఉండబోతూ ఉన్నారు. తప్పితే ఇంకొక రోజు ఆయన అనుకూలించేటువంటి అవకాశం ఉంటుంది. karkataka rasi వారికి ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఆర్థికంగా మనం చూసుకున్నట్టయితే రవి వ్యయంలో ఉండడం, జన్మ బుధుడు ఉండడం, స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా మీ సొంత ఖర్చుల కన్నా ఇతరులకై మీరు ఖర్చు పెట్టేటువంటి ధనం కొంత ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి కొన్ని కొన్ని సందర్భాల్లో పక్కవారికి మీరు ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఆలోచించినప్పటికీ ఆయా సందర్భానుసారంగా రూపాయి పెట్టవలసిన చోట నాలుగేసి రూపాయలు, ఐదేసి రూపాయలు కూడా మీరు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నా దగ్గర డబ్బు లేవు, నువ్వు ఇవ్వి, ఇంటికి వెళ్ళాక నీకు ఇస్తాను, లేదా తర్వాత నీకు ఇస్తాను. అదేవిధంగా కొంత ఎక్కువ స్థాయిలో మీరు బంధువులకి కానీ, స్నేహితులకు కానీ, లేదా సన్నిహితులకు కానీ ధనాన్ని మీరు సహాయం చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇలా మీ దగ్గర ఉన్నటువంటి ధనం సహాయానికై వినియోగించుకున్నప్పుడు సకాలంలో మీకు కావలసినప్పుడు మీరు ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు ఆ ధనం మీకు ఉపయోగపడదు.
దానివల్ల మీ అభీష్టాలు, మీ కోరికలను వీటన్నిటినీ కూడా దాచిపెట్టుకుని తర్వాత కాలంలో వాటి కోసమై ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే కొంత సర్దుకుపోయేటువంటి పరిస్థితి, ఆర్థికంగా మీకు లోటు ఉండదు, కానీ ఉన్నటువంటి డబ్బల్లా ఇలా పోతూ ఉంటుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, బుధుడు, శుక్రుడు, రవి ఈ మూడు గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల గ్యాస్ట్రిక్ సమస్యల దగ్గర నుండి ఉదర భాగంలో వచ్చేటువంటి అనేక రకాల రుగ్మతలకి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కొంత మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము అనేటువంటిది అంత పూర్తి స్థాయిలో లభించడానికి ఆస్కారం ఉండదు. మీరే సొంతంగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే జీవిత భాగస్వామికి, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఉద్యోగము, వ్యాపారము లాంటి వాటిల్లో కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. అయినప్పటికీ ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు అనేటువంటి దాన్ని ఖచ్చితంగా మీరు అధిగమించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. విదేశాల్లో చదువుకునేటువంటి వారికి మాత్రం ఈ గ్రహస్థితి కలిసి వస్తుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది, ఎదుగుదలకి అవకాశాన్ని ఇస్తుంది. karkataka rasi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై కాలభైరవుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, కాలభైరవాష్టకాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి సింహరాశి.